సో ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. క్లోజ్డ్, అన్నీ క్లోజ్డ్, అన్నీ మూసివేత. telangana వ్యాప్తంగా మొత్తం మద్యం దుకాణాలు బంద్. ఇప్పుడే అఫీషియల్ న్యూస్, కీలక ఆదేశాలు కూడా జారీ. ఆ రోజు వైన్ షాపులు బంద్, ఉత్తర్వులు జారీ. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ నెల 23న అంటే మనకి మంగళవారం తేదీన మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు, బార్లు మూసివేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హనుమాన్ జయంతిని హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వీధి వీధినా కూడా ర్యాలీ తీస్తూ హనుమాను నామ జపం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో మద్యం దుకాణాలు తెరవకూడదని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నిబంధనలు ఉల్లంఘించి ఎవరైనా దుకాణాలు తెరిస్తే కఠిన చర్యలు ఉంటాయని కూడా పోలీసులు అయితే హెచ్చరించారు. సో telangana వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే telangana వ్యాప్తంగా వైన్ షాపులు బంద్ అయితే ఉంటున్నాయి మంగళవారం నాడు. మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులు అయితే బంద్ ఉంటాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేశారనుకోండి, మనకి ఎటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అయితే అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట.